New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ సుబ్రహ్మణ్య స్వామి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, కార్తీక మాసం మొదటి రోజు వచ్చే bali padyami యొక్క ప్రత్యేకత ఏంటి గురుగారు? దీపారాధన ఎలా చేసుకోవాలి? దీపారాధన ఎలా చేసుకుంటే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది? ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా చెప్తానమ్మా. అయితే వచ్చేది కార్తీక మాసం మొట్టమొదటి రోజు అద్భుతమైన రోజు bali padyami. సాధారణంగా చాలా అరుదుగా ఈ bali padyami గురించి అందరికీ తెలుసు, మన పూర్వీకులకి పెద్దలకి తెలుసు, వాళ్ళందరూ ఖచ్చితంగా ఆచరించేవారు. కానీ ప్రస్తుత కాలంలో మరుగున పడిపోయింది bali padyami. అయితే అసలు తెలియకుండా పోవడం కాదు, దాన్ని దానికి సరైనప్పుడు మనకి ధనత్రయోదశి లేకపోతే దీపావళి ఉన్నాయనుకోండి, డబ్బులు వచ్చేస్తాయి, ఐశ్వర్యం వచ్చేస్తుంది, సంపద వచ్చేస్తుంది, ఏదో వచ్చేస్తుంది కాబట్టి పూజలు చేస్తున్నారు, దాన్ని అందరూ పెద్ద గొప్పగా చేసుకుంటారు.
ఓకే, అంటే ఎవరికి తెలియకుండా పోయిందా? అవును. చేస్తాం.
కానీ bali padyami దగ్గరికి వచ్చేసరికి ఇవ్వాలి, దానం చేయాలి ఇది.
ఓకే.
అందుచేత ఇది పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ప్రాచుర్యం లేక లేకుండా పోతుంది.
ఆహా.
తెలియక కాదు, మన పెద్దలకి తెలుసు. ప్రస్తుత కాలంలో ఏంటంటే కనుక అసలు దాని ప్రాముఖ్యత మర్చిపోతూ వస్తున్నారు. అయితే చాలా చాలా పెద్ద అద్భుతమైనటువంటి విషయం bali padyami.
ఆహా.
కార్తీక మాసంలో అసలు నిజ మిగతా మాస మిగతా తిథులతో పోల్చుకున్నట్లయితే కనుక balipadyamiకి చాలా ప్రాశస్త్యం చెప్పాడు పురాణంలో, శివపురాణంలో.
ఓకే.
అయితే ఏమిటి bali padyami? దాని పేరే బలి, బలి అని ఉంది దాంట్లో. బలి అంటే ఏంటి?
అవును.
ఎవరైనా చంపేయడమా? కాదు, బలి చక్రవర్తికి సంబంధించినటువంటి ఆయన్ని గుర్తు తెచ్చుకునేటటువంటి రోజు bali padyami. అసలు మనందరికీ తెలుసు కదా బలి చక్రవర్తి గురించి, ఎన్నో దాన ధర్మాలు చేసేటటువంటి వాడు. అసలు దానానికి దానం అంటే కొంతమంది గుర్తొస్తారు, అందులో బలి బలి చక్రవర్తి ఒకటి.
అవును.
సరే, మహానుభావుడు, చాలా అద్భుతంగా పరిపాలన చేసేటటువంటి వాడు బలి చక్రవర్తి. అయితే ఎవరికైనా సరే కొంత ఏదైనా బాగా ఐశ్వర్యం వచ్చినా పదవి వచ్చినా వచ్చేటటువంటిది ఏమిటంటే అంటే గర్వం.
అవును.
గర్వం వచ్చిందా ఎంత ఐశ్వర్యం ఉన్నా ఎన్ని పదవులున్నా వెంటనే నేలమట్టం అయిపోతుంది అని చెప్పడానికి ఉదాహరణ బలి బలి చక్రవర్తి.
ఓకే.
బలి చక్రవర్తి చాలా గొప్పవాడు, ఎంతో తపస్సు చేశాడు, ఎంతో జ్ఞానం ఉన్నటువంటి వాడు, చాలా అద్భుతమైన శక్తి ఉన్నటువంటి వాడు. అయితే దురాశ కలిగింది ఆయనకి. ఏమిటి అంటే ఇంద్రుడంతటి వాడి యొక్క పదవిని కాజేద్దామని దురాశ కలిగింది. అంటే ఇంద్రుడంతటి వాడిని తొక్కేద్దాం అనుకున్నాడు. సరే, అలాంటి ఎప్పుడైతే గర్వము అహంకారము, అహంకారం కూడా అంటే నా అంతటి వాడు లేడు, నేనే గొప్పవాడిని, ఇంద్రుడు అంతటి వాడు నా ముందు ఎందుకు పనికిరాడు, ఇలాంటి ఆలోచనతో తయారైపోయాడు. మరి ఇంద్రుడు అంతటి వాడిని పాడు చేయాలనుకున్నాడు, తర్వాత దేవతల దగ్గర కూడా వస్తాడు వాడు, ఒకరితో పోతుందా?
అవును.
అంచేత భవిష్యత్తులో వీడి గుణం ఎలా ఉంది కాబట్టి ఒకసారి పుండు వచ్చిందంటే అది పెద్ద పెద్దది అవుతుంది. అలాగే ఒకసారి మైండ్లో చెడ్డబుద్ధి వచ్చింది అంటే కనుక ఒకరిని హత్య చేశాడంటే రెండో వాడిని చేయడం దానికి నమ్మకం లేదు.
ఒక దొంగతనం ఒక దొంగతనం చేశారంటే ఇంకో పది దొంగతనాలు చేయడం నమ్మకం లేదు. ఎందుకంటే అది చెడ్డ అలవాటు అలవాటు ఏంటంటే వ్యాప్తి చెందుతుంది అది. అంచేత వీడికి ఇంకా ఆశ పుట్టింది, వీడి రేపు ఈవేళ ఇంద్రుడి దగ్గరికి వచ్చాడు, రేపు దేవతల దగ్గర వస్తాడు, రేపు పొద్దున్న ఏ పదవి దగ్గరికైనా వస్తాడు. అంచేత ఇంక వీడిని ఉంచకూడదు అనుకున్నాడు విష్ణుమూర్తి. దేవతలందరూ కూడా వెళ్ళి గోల పెట్టారు. సరే విష్ణుమూర్తి వారు సరే బలి చక్రవర్తి దగ్గరికి వచ్చి ప్రత్యక్షమయ్యాడు. వచ్చి నాకు నువ్వు చాలా దాన ధర్మాలన్నీ చేస్తుంటావు కదా, చాలా గొప్పవాడివయ్యా నువ్వు, నీ అంత గొప్పవాడు అసలు, నీ అంత దానం దానం చేసేటటువంటి వాడి ప్రపంచంలో భూప్రపంచంలో ఎవడు లేడు, అయితే నాకు కూడా ఏమైనా దానం చేస్తావు అన్నట్ట. ఈయనకంటే గర్వం, దేవుడు అంతటి వాడు, విష్ణుమూర్తి అంతటి వాడు నన్ను అడిగాడు, విష్ణుమూర్తికే నేను దానం చేశానంటే నన్ను మించిన వాడు లేడు, అంచేత గొప్పకే గర్వానికి నువ్వేమడిగాయా నేను ఇస్తాను, భూమి మీద నువ్వేమడిగినా ఇస్తాను అన్నట్ట. సరే ఏం వద్దురా బాబు, నాకు భూమి అంతా వద్దు, మూడు అడుగులు ఇవ్వయ్యా బాబు చాలు అన్నట్ట. అదే ఓ మూడు అడుగుల కోసం వచ్చావా నువ్వు, సరే దాన్నే ఉంది తీసుకోవాలి. సరే విష్ణుమూర్తి వారు ఏం చేశారంటే కనుక వామన అవతారంలో వచ్చాడనమాట. విష్ణుమూర్తి వామన అవతారంలో వచ్చి బ్రాహ్మణ రూపం ఎత్తి బ్రాహ్మణ అవతారంలో వచ్చి మూడు అడుగులు దానం అడిగాడు.
ఓకే.
అడిగితే సరే అని చెప్పేసి మూడు అడుగులు తీసుకోమన్నాడు. తీసుకోమంటే ఒక్క అడుగు అంతా మొత్తం భూమి అంతా చాపేశాడు. పెద్దవాడు అయిపోయి అయిపోయింది, భూమి మీద ఇంకేమీ లేదు, ఇంకేముందని అడిగాడు. భూమి కదా ఆకాశం కూడా నాది, ఆకాశం కూడా తీసేసుకో అన్నట్ట. ఆకాశం అంత ఇంకో అడుగు వేస్తే ఆకాశం అంతా వ్యాప్తి చెందిపోయింది. మరి ఇంకొక అడుగు పెట్టాలి, ఇంకా ప్లేస్ లేదు ఏమని అన్నట్ట. నా నెత్తి ఒకటే ఉంది, ఇంకా నేను ఒక్కనే ఉన్నా, నేను నించున్న ప్రదేశం చేత నా మీద పెట్టే అన్నాడు. సరే ఆ రకంగా మూడో అడుగు తన మీద మోపితే పాతాళంలోకి పోయాడు బలి చక్రవర్తి, పాతాళ లోకంలోకి వెళ్ళిపోయాడు. సరే ఎప్పుడైతే పాతాళ లోకంలోకి బలి చక్రవర్తిని వెళ్ళి తొక్కేసాడో ఇంకా మరణించేటటువంటి సమయంలో బలి చక్రవర్తి ఒక కోరిక కోరుకున్నాడు. ఏమిటంటే కనుక, సరే నేను అజ్ఞానం చేత, గర్వం చేత, అహంకారం చేత ఇలాంటి కోరిక కోరుకున్నాను. సరే ఇక నుంచి నా జన్మ వృత్తాంతం అంతా కూడా నన్ను అందరూ కూడా గొప్పగా భావించాలి కాబట్టి నేను దానము చేత ఇంత గొప్పవాడిని అయ్యాను అనుకుంటున్నాను కాబట్టి ఇక నుంచి ఎవరైతే ఈ రోజున ఈ bali padyami రోజున దానము చేస్తారో, ధర్మము చేస్తారో, దీపము వెలిగిస్తారో వాళ్ళందరికీ కూడా ఏదైతే ఇప్పటిదాకా చేసే అశ్వమేధ యాగాలు కానీ, పెద్ద పెద్ద పౌండరీక యాగాలు కానీ, వాజపేయ యాగాలు కానీ చేస్తే ఎంత ఫలితం వచ్చిందో అంత ఫలితాన్ని వాళ్ళకి ధారపోయి, అలాగే ఈ యొక్క కలియుగంలో ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ఈ యొక్క bali padyami దీపావళి రోజును ముఖ్యంగా ఆ సమయాల్లో ఎవరైతే దీపం దానము చేస్తారో, దీపాన్ని దానం చేయడం కానీ వెలిగించడం కానీ, అలాగే ఏ దానము చేసినా సరే కోటి రెట్ల ఫలితాన్ని వాళ్ళకి కలగజేయి అని చెప్పేసి ఆ వామనుడిని కోరుకుంటాడు, అంటే విష్ణుమూర్తిని కోరుకుంటాడు.
ఓకే. ఓకే. దీపా దీపారాధన ఎలా చేసుకోమంటారు గురుగారు?
ముఖ్యంగా దీపారాధన ఏంటంటే మా మామూలుగా ఈ ఐదు రోజులు కూడా yamadeepam పెట్టడం చాలా విశేషం.
ఓకే.
అయితే ఇక్కడ ప్రధానంగా bali padyami రోజున యమదీపంతో పాటుగా దానము కూడా చెప్పాడు.
దానము చేయాలి అని విశేషంగా. అంటే అది yamadeepam అంటే అంటే మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి అందులో నువ్వులు కానీ కొంచెం ఆవాలు కానీ వేసి దీపం వెలిగిస్తే అది yamadeepam అవుతుంది.
ఓకే. ఓకే.
అది పెట్టాలి. అలాగే ఎక్కువ ఎన్ని దీపాలు పెట్టగలిగితే అన్ని దీపాలు పెట్టాలి. ముఖ్యంగా పెట్టడమే కాదు, దానములు చాలా విశేషం.
ఓకే గురుగారు.
bali padyami రోజు దానము చేస్తే కోటి రెట్లు ఫలితం. ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఒక కేజీ బియ్యం దానం చేసాం అనుకుందాం, తిరిగి మనకి ఒక బస్తా దానం దా ధాన్యం కింద లేదా బియ్యం కింద మనకి తిరిగి వస్తాయి. అంటే ఇలా ఏదో సినిమాలో పెట్టినట్టుగాను ఒక మూట ముంచితే రెండు మూటలు తేలుతాయని కదా అర్థం. అంటే భగవంతుడు మనకి ఏదో ఒక రూపేణా మనం చేసిన దానికి పది రెట్ల ఫలితాన్ని తిరిగిస్తాడు. వస్తు రూపంలోనో లేకపోతే ఆయుష్ రూపంలోనో ఏదో రూపంలో మనం చేసినటువంటి పుణ్యానికి తగ్గ ఖచ్చితంగా అది వెయ్యి రెట్లు అవుతుంది, మనకి ఫలితం వెయ్యి రెట్లు అవుతుంది.
ఫలితం కనిపిస్తుంది.
ఇప్పుడు మనం ఈరోజు ఈ ఐశ్వర్యాన్ని అనుభవిస్తున్నాం అంటే ఈవేళ మనం చేసినటువంటి కర్మ కాదు ఇది. మనం పూర్వజన్మలో ఏదో పది మంది పెట్టుంటాం, అందునే మనం ఇలాంటి ఐశ్వర్యాన్ని అనుభవిస్తున్నాం. అలాగే ఈ జన్మలో చేసుకున్నటువంటి దానం మనకు వచ్చే జన్మలో ఉపయోగపడుతుంది, మన పిల్లలకు ఉపయోగపడుతుంది. మన పిల్లలకి ఆయుష్ వర్చస్సు కలుగుతాయి, వాళ్ళకి తిండికి లోటుకి గుడ్డకి లోటు ఉంటుంది అనమాట. అంచేత ముఖ్యంగా నన్ను అడిగితే కనుక ఈ bali padyami రోజున ప్రత్యేక కొన్ని దానాలు చేయండి.
ఓకే గురుగారు.
ఏమిటంటే ఒకటి బ్రాహ్మణుడికి దానం చేసేది చెయ్యాలి, అది మీకు లెక్కలోకి వస్తుంది. అలా కాకుండా మీరు లేని వారికి, పేదవారికి అన్నదానం కానీ వస్త్రదానం కానీ అన్నిటికన్నా గొప్పది ఔషధి దానం. అంటే ఏంటి, బాగా లేని వారికి షుగర్ మాత్రలు, బీపీ మాత్రలు, లేకపోతే ఏదైనా వాళ్ళకి ఏదైనా వ్యాధులు ఉంటే వ్యాధులకి సంబంధించిన ఔషధాలు ఇలాంటివి ఇవ్వడం వల్ల మీకు తెలియదు, మీకు అద్భుతమైన ఆరోగ్యం సిద్ధిస్తుంది.
ఓకే గురుగారు.
ఎందుకంటే ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటిది ఔషధాలు. ఔషధాలని దానం చేయడం వల్ల మీకు ఆరోగ్యం కలుగుతుంది తిరిగి. కాబట్టి ఇలాంటి దానాలన్నీ కూడా చేయండి. దానము చాలా ప్రాశస్త్యం, అందులో కార్తీక మాసం కోటి రెట్లు ఫలితం.
అవును.
ఇవన్నీ కలిసి వచ్చే bali padyami రోజున ఇంత ప్రాశస్త్యం ఉంది బలిపాడ్యమికి అందరూ కూడా.
తప్పకుండా గురుగారు. అంటే bali padyami యొక్క దీపం సపరేట్, మళ్ళీ కార్తీక మాసంకి పెట్టాల్సిన దీపం కూడా సపరేటా గురుగారు?
అవునమ్మా, అవునమ్మా. ముఖ్యంగా yamadeepam వేరు, కార్తీక దీపం వేరు.
ఓకే.
కార్తీక దీపం అంటే మామూలుగా ప్రమిదలో మీ ఇష్టం, ఆవు నెయ్యి వేయచ్చు, నువ్వుల నూనె వేయచ్చు, కొబ్బరి నూనె వేయచ్చు, విసు నూనె ఏదైనా వేయచ్చు, ఆవదం తప్ప ఏవైనా వేయచ్చు. అయితే మిగతా ఏవైనా నూనెలు వేసేటప్పుడు మాత్రం ఒక్క బొట్టు ఆవు నెయ్యి కలిపితే అది శ్రేష్టం అవుతుంది.
ఓకే.
కానీ సాధారణంగా ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఇలా ఇలాంటి నూనెలు మంచిది. అలాంటివి పెట్టి పెట్టుకుంటే మామూలుగా అది కార్తీక దీపం అవుతుంది.
తప్పకుండా గురుగారు. bali padyami గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.